Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని మన దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. ఆ, ఈరోజు దేవుని వాక్యంలో ఆ, దేవుడు మనుషునికి ఒక మాట సెలవిస్తా ఉన్నాడు. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. దేవుడు వారిని ఆశీర్వదించి ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇంతవరకు బాగానే ఉంది. ఈ వచనంలో మనం చూస్తే దేవుని ఉద్దేశం స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏమని అర్థమవుతుందంటే, మనుషులకి చెప్తా ఉన్నాడు, మీరు బతకండి, బ్రతకండి, మీరు బ్రతుకుతా మీతో పాటు ఉన్నటువంటి ఈ నోరు లేని మూగ జీవాలు ఉన్నాయి కదా, వాటిని ఏలండి అని, వాటిని ఏలుకోండి, వాటి మీద ఏలుబడి చేయండి అని దేవుడు చెప్పి మనకి మీరు బ్రతకండి అని చెప్తా ఉన్నాడు. మీరు బ్రతకండి అని చెప్తా ఉన్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. మొట్టమొదటి కాలంలో రోజుల్లో ఈ మాట దేవుడు మనుషులకి చెప్పిండు. ఇదే మాటను ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ఎక్కడ బ్రతకాలా, ఎలాగ బ్రతకాలా, బ్రతికే సమయంలో ఇది దేవుందని మనం బ్రతుకుతున్న ఇప్పుడు ఒక బ్రతుకు ఏదైనా కావచ్చు, ఇది దేవుందని ఎలాగ తెలుస్తుంది? ఆనాడు మాత్రం ఉన్నది ఒకటే, ఇంక రెండో మార్గం లేదు. ఎందుకంటే మొట్టమొదటి రోజులు కాబట్టి. ఆ తర్వాత అనేక రకాలుగా మనుషుడు ఆ సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకొని దేవునికి దూరం అయిపోవటం వల్ల ఇప్పుడు కళ్ళకి కళ్ళకి ఐదేళ్లే కనపడుతున్నాయి. ఈ చేయి పక్కకు తీస్తే ఇంతకు మించి లెక్కలోకి రావు, ఇంతకు మించి లెక్క పెడితే లెక్కలోకి రావు. అన్ని మార్గాలు కనపడతా ఉన్నాయి. ఐదు వేళ్ళు కాదు కానీ ఐదుకు మించినటువంటి అనేకమైన మార్గాలు కనపడతా ఉన్నాయి. వీటిలో దేవుంది ఏది? దేవుడు ఏమంటా ఉన్నాడంటే మీరు బ్రతకండి అని చెప్తా ఉన్నాడు. దేంట్లో బ్రతకాల?
దేవుడు చెప్పిన మాట బాగానే ఉంది, ఎక్కడ బతకాల, ఏది దేవుందని ఎట్లా తెలుస్తుంది? నిజమే కదా, మరి మనం కూడా బ్రతుకుతా ఉన్నాం. ఈ బ్రతికేటువంటి ఈ సమయంలోనే ఇది దేవుందని మనకెట్లా తెలుస్తుంది? మనకు ఎలా తెలుస్తుంది? అపోస్తలుడైన పౌలు ఏమంటా ఉన్నాడంటే ఆ ఇరవై ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇప్పుడు తెలుస్తుంది దేవుంది ఏది అనేది ఇప్పుడు తెలుస్తుంది. అపోస్తల కార్యము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, ప్రవక్తలను మోషేయు ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక అల్పులకును ఘనులకును సాక్ష్యమిచ్చుచుంటిని. ఇప్పుడు కనుక మనం చూస్తే మనకు తెలిసేది ఏంటంటే, లేఖనంలో ముందుగా దేవుని వాక్యం ఏమైతే చెప్పబడి ఉన్నదో ఆ వాక్యాన్ని తప్పిపోయినటువంటి వాళ్ళు మొట్టమొదటి కాలంలో ఉన్నటువంటి మార్గాన్ని విడిచి తర్వాత రోజుల్లో అనేకమైన మార్గాలు ఏర్పరచుకున్నారు మనుషులు అని చెప్పని అనుకున్నాం కదా మనం. ఆ మనుషులకి ఈ పౌలు ఏం చెప్తా ఉన్నాడంటే, పాస్టర్ గారు ఏం చెప్తా ఉన్నాడంటే, అంతకు ముందు రోజుల్లో దేవుడు ఏదైతే చెప్పిండో అదే చెప్తా ఉన్నాడు. దేవుని వాక్యము ఏదైతే ఉన్నదో పూర్వకాలము ఆ వాక్యాన్నే చెప్తా ఆ వాక్యాన్నే చెప్తా బతకలేనోడికి బతకగలిగినోడికి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆలోచన చెయ్యండి, బ్రతకమన్నా బ్రతకమని చెప్పిన దేవుడు దేంట్లో బ్రతకమని చెప్పాలో కూడా ఆయన మనుషులకి సెలవిచ్చి మనకు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. బతకమని చెప్పిన దేవుడు దేంట్లో బ్రతకాలో, బ్రతికేటప్పుడు ఎవరి మాటను విని ఆ మాట ప్రకారంగా నడుచుకోవాలో ఆయన దాసుల ద్వారా దేవుడు సెలవిచ్చి మనకు చెప్తా ఉన్నాడు. ఈ పౌలు గారు కూడా అదే చెప్తా ఉన్నాడు. అయ్యా, నేను చెప్పేది నాకు తోచింది కాదు, ఏదో వచ్చి ఏదో వచ్చి నాలుగు మాటలు చెప్పేసి పోవటం కాదు, కానీ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరినైతే వాళ్ళు ప్రయస్టు అంటే ప్రవక్త అని, పాస్టర్ అని చెప్పినని ఎవరైతే వాళ్ళు నియమించుకున్నారో వాళ్ళు చెప్పిన మాటల్లే నేను చెప్తా ఉన్నా, మరి ఏమి చెప్పట్లా, మరి ఏది కూడా చెప్పట్లా. ఇది దేవుంది, ఈ దేవుని మార్గంలో మీరు నడవండి. దేవుడు మొదటగా చెప్తా ఉన్నాడు, మీరు బ్రతకండి అని చెప్తా ఉన్నాడు. ఆ బ్రతకమని చెప్పిన దేవుడు ఈ రోజున దీనిలో బ్రతకండి, ఈ మార్గంలో మీరు బ్రతకండి అని చెప్తా, ఈ మార్గంలో బ్రతకండి అని చెప్తా, మిమ్మల్ని ఏలవలసినటువంటి వాటికి మీరు విలువ ఇవ్వకుండా మీరు వాటిని ఏలండి. ఉల్టా అంటే ఆపోజిట్లో జరుగుతూ ఉన్నది. దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? భూమిని మీరు ఏలుబడి చేయాలి. అది ఏదైనా కావచ్చు, భూమి మీద ఉన్నది ఏదైనా కావచ్చు. ఆ భూమి మీద ఉన్నటువంటి దానిని మీరు ఏలుకోవాలి. ఆ భూమి మిమ్మల్ని ఏలుకోకూడదు. ఎందుకంటే నేను ఏర్పాటు చేసింది భూమిని మీకోసము. అందుకే ఆ మొట్టమొదటి లేఖనంలో ఈ మాట రాయబడున్నది. ఏమనంటే, భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, దానిలో ఉన్న సమస్తాన్ని మీరు ఏలుకోండి. ఆ మాట చెప్పిన దేవుడు ఈ రోజున తన సేవకుల ద్వారా మనకేం చెప్తా ఉన్నాడంటే, భూమిని మీరు ఏలుబడి చేసుకునే క్రమంలో, మీరు ఏలే సమయంలో ఈ రీతిగా దేవునిని మీరు అనుసరించండి. ప్రవక్తలు మోషే ఉన్నారు కదా, వాళ్ళు ఎలాగైతే దేవుని వాక్యాన్ని చెప్పారో ఆ వాక్యంలో నుంచి సేవకుడు ఏం చేస్తా ఉన్నాడంటే కొన్ని దేవుని వాక్యాలను ఎత్తుపట్టుకొని చూపిస్తా ఉన్నాడు, దేవుని ప్రజలకు చూపిస్తా ఉన్నాడు. అలాగనే పౌలు గారు కూడా కాకుండా అపోస్తలుడైనటువంటి పేతురు కూడా ఇదే మాట చెప్తా ఉన్నాడు. అపోస్తల కార్యము ఆ రెండవ అధ్యాయము రెండవ అధ్యాయంలో ఆ పద్నాలుగో వచనంలో పదిహేను వచనం పదిహేను వచనం రెండవ అధ్యాయము పదిహేను వచనం, మీరు ఊహించినట్టు వీరు మా తొలుకారు ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు. ప్రొద్దుగూకి ఆ ఇంకా జామ్ అని అంటారు కదా, జామ్ అంటే ఎంత సమయం ఉంటుందో మనకు అంత తెలియదు, కానీ ఒక ఐదారు గంటలు ఉండొచ్చు, మనం ఇంత అని చెప్పలేము. కానీ జామ్ అని చెప్పని అంటారు. ఇప్పుడు ఎండాకాలం అయితే పగలు నాలుగు జాములు ఉంటుంది, రాత్రి మూడు జాములే ఉంటుంది. ఎండాకాలం కాకుండా మన వర్షాకాలం మొదలవుతుంది కదా, అప్పటి నుంచి చూస్తే నైటు నాలుగు జాములు ఉంటుంది, పగలు మూడు జాములు ఉంటుంది. అందుకే ఈ వర్షాకాలంలో చీకటి పడి తెల్లారటానికి ఎక్కువ సమయం పడుతుంది. ఈ ఎండాకాలంలో పగలంతా ఎక్కువ సమయం ఉంటుంది. అట్లాగా పౌలు ఏమంటా ఉన్నాడంటే, అక్కడ దేవుని వాక్యాన్ని విన్నటువంటి వాళ్ళు అనేకులు దేవుని ఆత్మచేత నింపబడి వారికి తెలియనటువంటి కొత్త కొత్త భాషలతో మాట్లాడుతూ ఉంటే అక్కడున్నటువంటి వాళ్ళందరూ కూడా విభ్రాంతి పడతారు. హృదయం అనేది జలధరిస్తుంది. వాళ్ళు ఆశ్చర్యానికి గురవుతారు. వీళ్ళేంది తాగారా ఏంది, మార్కెట్లోకి కొత్త బ్రాండ్ ఏమన్నా వచ్చిందా ఏంది, తాగి కనీసం సాయంత్రం ఆరు ఏడు ఎనిమిది కూడా కాలేదు అప్పుడే తాగి ఊగుతా ఉన్నారు. ఊగటంతో పాటు ఇట్లాగా వాళ్ళకి తెలియనటువంటి కొత్త కొత్త మాట భాషలు మాట్లాడుతూ ఉన్నారని అందరు ఆశ్చర్యపోతూ ఉంటే, పక్కన ఉన్నటువంటి దేవుని సేవకుడైనటువంటి ఈ పేతురు ఏమంటా ఉన్నాడంటే, దేవుని ప్రజలారా, మీరు ఒక మాట ఆలోచన చేయాలి. బ్రతకమని చెప్పినటువంటి దేవుడు, భూమిని ఏలుకోమని చెప్పినటువంటి దేవుడు, ఈ రోజున మీరు అనేకమైనటువంటి భూమి మీద ఉన్నటువంటి మార్గాలని అనుసరించుకుంటా బ్రతకలేకపోతూ ఉన్నారు. మీ మార్గం ఎటు పోతూ ఉన్నదో మీ జీవితానికి అర్థము ఉండాలని దేవుడు ఈ మార్గాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని నియమించిండు మీకు చెప్పమని. అట్లాగే మేము చెప్తా ఉంటే మీకున్నటువంటి మార్గము మీకు మంచిదిగా కనపడుతుంది, కానీ చివరికి వచ్చేళ్ళకి అది మీకు సరి అయినటువంటి ముగింపును తీసుకురాదు. ఆమేన్. అర్థమైందా? మనుషునికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాలు ఎన్నైతే ఉన్నాయో వాటిలో వాడు నడిస్తే చివరిలో వారికి వారి ముగింపుకి ఒక అర్థం అనేది ఉండదు. అన్ని మార్గాల్లో నడవటం మొదలుపెట్టిన తర్వాత ఈ అసలైనటువంటి దేవుని మార్గాన్ని తెలుసుకోలేకపోతా ఉన్నారు తెలుసుకోలేకపోతా ఉన్నారు అనేకమైన మార్గాలు మనుషుని ముందుకొచ్చి నిలబడ్డాయి. మనుషుని ముందు అనేకమైన మార్గాలు ఈ రోజున ఏర్పాటు అయ్యి ఉన్నాయి. ఈ మార్గాలలో దేవుంది ఏది? దేవుంది ఏది? దేవుంది అయితే అవును ఇది దేవుందని ఎలాగ చెప్పగలుగుతాం? అందుకే చెప్తా ఉన్నది లేఖనం లేఖనం అందుకే చెప్తా ఉన్నది. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉన్నదంటే, ఆ ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి. ఇక ఆ జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలుగజేయు మార్గములో చక్కగా నడువుడి. ఈరోజు మన వాక్యము ఏమిటంటే, తెలివిని కలుగజేసేటువంటి మార్గంలో చక్కగా నడవండి, తిన్నగా నడవండి. తెలివిని పుట్టించాల, తెలివిని పుట్టించాల. మనం చేస్తుంది సరి అయిందా కాదా? సరి అయిందా కాదా? నిజమా కాదా? అసలు ఇప్పుడు ఇవన్నీ పక్కకు పెడదాం. లోకంలో అనేకమైన మార్గాలు ఉన్నాయని చెప్పనని అనుకుంటా ఉన్నాం అనుకుంటా ఉన్నాం ఆ అనుకునేటువంటి మార్గాల్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారే అనుకుందాం, ఉన్నారు అనుకోండి ఉన్నారే అనుకోండి. ఆ ఉన్నప్పుడు మీరు చేసేది వెనక్కి తిరిగి చూస్తే సరి అయిందిగా ఉండాలి, కరెక్టే అని ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి క్రీస్తు గురించి ఆలోచన చేద్దాం. యేసు ప్రభు గురించి చెప్పుకుందాం. యేసు ప్రభు రాకముందు గొర్రెల్ని, మేకల్ని, నోరు లేని మూగజీవాలను పట్టుకొని దేవునికి బలిచ్చేటోళ్ళు. వాటి రక్తము పాపము చేసిన మనుషుని పక్షంగా దేవుని సన్నిధిలో ప్రోక్షించేటోళ్ళు. ఒక గొర్రెను పట్టుకురావటం, దాని తలను తెంపటం, ఇదిగో వీడు పాపం చేసిండు ప్రభువా, ఈ రక్తాన్ని, ఈ ఈ గొర్రె రక్తాన్ని అంగీకరించి వీడిని క్షమించు, వీడి ప్రాణానికి బదులుగా దీని ప్రాణం తీసేసిన దీని ప్రాణం తీసేసిన వీడిని బతికించు, వీడిని క్షమించు అని చెప్పనని పాత నిబంధన కాలంలో అట్లా చేసినాం. ఇప్పుడు కొత్త నిబంధనలో ఏం జరుగుతూ ఉన్నదంటే, కొత్త నిబంధన కాలంలో ఆ యేసు ప్రభుని తీసుకొచ్చినాం. ప్రభు యేసు దేవుడు తీసుకొచ్చిండు యేసు ప్రభుని తీసుకొచ్చి యేసు ప్రభుని ముందు పెట్టి దేవుడు ఏం చేసినట్టే గొర్రెను వధించినట్టు వధించేసిండు. యేసు ప్రభుని గొర్రెను వధించినట్టు వధించేసి, ఇప్పుడు ఎవరైతే ఈ క్రీస్తు వెంబడి ఈ రక్తంలో ఈ రక్తంలో భాగమవుతారో, అంటే ఈ రక్తాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే నమ్ముకుంటారో, నమ్ముకున్న వారికి ఈ రక్తం ఏమవుతుందంటే ఈ మనుషుడికి క్షమాపణ ఇస్తుంది. ఈ మనుషుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఈ సంఘటనలో మనం ఒకసారి ఆలోచన చేస్తే, అవును కదా, ఒకప్పుడేమో గొర్రె చచ్చేది, ఈరోజు అదే ప్లేస్లో ప్రభు చచ్చిపోయాడు. కరెక్టే, సరైన పద్ధతే ఇది, క్రమం మంచిగానే ఉంది, దేవుంది, సరైనదే, ఈ క్రీస్తు మార్గం సరైనదే, తిన్నగా నడవండి, ఈ మార్గంలో తిన్నగా నడవండి. తిన్నగా నడిస్తే ఏమవుతుందంటే, తిన్నగా నడిస్తే పరలోక రాజ్యానికి చేరుతాం.
పరలోక రాజ్యానికి చేరుతావు. బ్రతుకున్న మనుషునికి చనిపోయిన విషయము, చనిపోయిన తర్వాత ఏందో అనేది తెలియదు. చనిపోయిన మనుషునికి బ్రతుకున్నటువంటి మనుషుని గురించి దిగులు ఉంటుంది. వీడేమైపోతాడో వీడేమైపోతాడో ఆ చనిపోయిన వాళ్ళు అనుకుంటారు. అందుకే ఆ కొత్త నిబంధనలో ఆ రాయబడి ఉంటుంది. ఆ లాజర్ వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉంటాడు. ఆ ధనవంతుడు అనేటోడు, తెలుసు కదా మీకు అది, ధనవంతుడు అనేటోడు, అయ్యా నేను ఇక్కడ సావు బతుకుల మధ్య ఉన్నా, అప్పుడు మంచిగా బతికినా, ఇప్పుడేమో సావు బతుకుల మధ్య ఉన్నా, ఇక తట్టుకోలేకపోతా ఉన్నా, నా వెనక ఇంకా కొంతమంది ఉన్నారు తెలివి తక్కువ వాళ్ళు, వాళ్ళ దగ్గరికి కూడా వాళ్ళ దగ్గరికి కూడా ఇంకోళ్ళు పంపించని చెప్పినని నానా యాతన పడతా ఉన్నాడని రాసి ఉంటుంది. చనిపోయిన వాళ్ళేమో బతికిన వాళ్ళ గురించి, బతుకుతా ఉన్న వాళ్ళ గురించి బాధపడతా ఉన్నారు. బతికిన మనుషుడు ఏం చేస్తా ఉన్నాడంటే కనీస ఆలోచన లేకుండా ఉన్నాడు. లేఖనం చెప్తా ఉన్నది, తెలివిని కలుగజేసేటువంటి మార్గంలో తిన్నగా నడవండి. తిన్నగా నడిస్తే ఈ క్రీస్తు రక్తం ఏం చేస్తుందంటే తెలివిని కలుగజేసి, అరే అవును కదరా, నిజమే, ఒకప్పుడు జంతువుల్ని బలిచ్చేటోడు మనుషుని పక్షంగా, ఇప్పుడు క్రీస్తు బలి అయిపోయాడు. ప్రతిసారి గొర్రెలను చెప్తూ ప్రతిసారి గొర్రెలను చెప్తూ చెప్పు, ఇది కొన్ని రోజులు పోతే ఎట్లా ఉంటుందంటే ఈ చంపటం చంపటం కోసం వీటిని సాగుతున్నట్టు ఉన్నది అని అనిపిస్తుంది. వాటిని సాకి వండుకొని తింటే ఒక లెక్క, వాటిని సాకి వండుకొని తింటే ఒక అర్థం ఉంటుంది. కానీ వీటిని బలివ్వటం కోసమే సాగుతూ ఉంటే అనిపిస్తుంది తర్వాత, ఎందుకు వీటి వీటిని సాకేది ఎందుక, మన కోసం మన కోసం వాటిని చంపినట్టు అవుతుంది కదా అనిపిస్తుంది. అందుకే దేవుడు ఏం చేసినట్టు ఒకటేసారి క్రీస్తుని ముందు పెట్టి బలిచ్చేసాడు. ఆమేన్. ఆ మార్గం గురించి లేఖనం చెప్తా ఉన్నది. బతకమని చెప్పిన దేవుడు ఈరోజు అనేకులని తన ప్రవక్తలను తన సేవకులను ముందు పెట్టి ప్రజలకు చెప్తా ఉన్నాడు. ప్రజలకు చెప్తా ఉన్నాడు. ఈ ప్రజలేమో కొండనైనా కదిలించవచ్చు, కానీ ఈ ప్రజలను మాత్రం కదిలించలేము కదిలించలేము. కొంతమంది ఆ అట్లా గట్టిగా నాటుకొని పోతారు. కళ్ళ ముందు కనిపించేటువంటి దేవుని కార్యాలను కూడా పట్టించుకోరు. దేవుడు చెప్పిన మాట కనపడతా ఉన్నప్పుడు కొంచెం కాకపోయినా కొంచెం అయినా సరే మార్పు చెందాల. ఒక గంట సేపు సర్కస్ చూసి మార్పు చెందుతారు. కొన్ని రోజులు అయ్యే కళ్ళ ముందు కనపడతాయి. వాళ్ళు అట్లా చేశారు, వీళ్ళు అట్లా చేశారు అని చెప్పినని కళ్ళ ముందు కనపడతాయి. మరి దేవుని శక్తి కలిగిన కార్యాలు కళ్ళ ముందు జరిగినప్పుడు హృదయంలో ఎంత కూడా చలనం అనేది ఉండదు, ఉండాల.
చలనం ఉండాలి. ఈ మార్గము దేవుంది, పవిత్రమైంది, తెలివిని కలుగజేసి మనల్ని తిన్నగా నిలబెడుతుంది, నిలబెట్టి నడిపిస్తుంది. ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధుడైన దేవునికి ఆయన యొక్క శక్తి కలిగినటువంటి వాక్యమునకు మరొక మారు మనము లోబడి ఆయన యందు స్థిరముగా నిలబడదాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, కొండలను సైతము కదిలించగలిగినటువంటి దేవుడవు నీవు. అంతటి బలమైనటువంటి జీవితాలను కలిగిన వారిని తండ్రి కదిలించమని, వారి కుటుంబాలను వారి హృదయాలను కదిలించి తెలివిని కలగజేసేటువంటి మార్గము క్రీస్తు అని లేఖనము తెలియజేస్తూ ఉండగా, పవిత్రమైనటువంటి ఆది కాండంలో ఉన్న లేఖనము సెలవిస్తా ఉన్నది, మనుష్యుడు భూమిని లోపరుచుకొని భూమిని నిండించి దానిని ఏలాలని. నీ చిత్తానుసారముగా తండ్రి ఈ భూమిని లోపరుచుకొని ఏలుటకు నీవు చూపిన కృపను అలాగే నీ కనికరమును జ్ఞాపకం చేసుకున్న రీతిగా ఇప్పుడు బలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి బలవంతులను నీ వాక్యము చేత అంటుకట్టి నీ పరిశుద్ధతలోనికి నడిపించమని, బలవంతులైనటువంటి వారిని నీ మార్గములో స్థిరముగా నాటమని, నీవు మాత్రమే గొప్ప కార్యములను జరిగించే శక్తిమంతుడవు. అంతటి కృప కలిగిన మీకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.